Ram Talk తిరిగి స్వాగతం. నేపాల్లో ఓ గమ్మత్తైన పరిణామాలు జరుగుతున్నాయి. నేపాల్లో 2008లో రాచరికాన్ని రద్దు చేసి రిపబ్లిక్ ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడింది. అంటే ఏమన్నారు ఆ రోజు? రాజు వద్దు, ప్రజలే ప్రభువులను అని నినాదించారు ఆ రోజు. రాజు వద్దు, మాకు మాకు మేము పరిపాలన చేసుకుంటాం. ఇప్పుడేమంటున్నారు తెలుసా? కాదు, మాకు రాజే తిరిగి రావాలట. అంటే ఇది వినటానికి వింతగా ఉంది, కాకపోతే ఇది జరుగుతున్న మాట నిజం. రాజు కావాలని పెద్ద ఆందోళనలు జరుగుతున్నాయి. మొన్న అయితే ఇద్దరు చనిపోవటం జరిగింది. ఒక్క చోటే కాదు, ఒక కాఠ్మండ్లో కాదు, ఇప్పుడు ఇది దేశవ్యాప్తంగా పాకి అందరూ కూడా రాజు తిరిగి కావాలని కోరుకుంటున్నారు. ఏమిటి అసలు ఇది? దీని వెనకేంటో కథ ఏంటో ఒక్కసారి తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది. ఎందుకంటే ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే 17 సంవత్సరాలైంది ఇప్పటికి. 2008 అంటే 17 సంవత్సరాలైంది ఏది రిపబ్లిక్ ఏర్పడి. మన భారత్ రిపబ్లిక్ కాగానే అది కూడా Nepal రిపబ్లిక్ ఏర్పడి 17 సంవత్సరాలైంది. కానీ ఇందుట్లో ప్రధానంగా మూడే మూడు పార్టీలు, నేషనల్ కాన్ఫరెన్సు, ఆ Communist Party of Nepal United Marxist Leninist, Communist Party of Nepal Maoist Centre, మూడే ప్రధాన పార్టీలు. మిగతా కూడా ఉన్నాయి. తెరాయ్ అంటే ప్లెయిన్ ఏరియా, అంటే Nepal అంతా కొండల మీద ఉంటుందండి. ఆ కింద తెరాయ్, దాన్ని మన భారత్కి నేపాల్కి మధ్యలో ఆ ప్లెయిన్ ఏరియాస్ ఉన్నాయి చూసారా. యాక్చువల్గా వాళ్ళందరూ భారత మూలాల వాళ్ళే. వాళ్ళు అక్కడ కొన్ని పార్టీలు ఉన్నాయి. కాకపోతే దురదృష్టం ఏంటంటే వాళ్ళకి జనాభా, వాళ్ళకి అన్యాయం జరిగింది. వాళ్ళకి సరైన ప్రాతినిధ్యం పార్లమెంట్లో లేదు. ఎందుకు నేను ఆ మాట చెప్పాల్సి వస్తుందంటే, జనాభాకి తగ్గినన్ని పార్లమెంటు సీట్లు వాళ్ళకి ఇవ్వలేదు. అది కావాలని చెప్పి కొండ మీద ఉన్న పార్టీలు అన్నీ కలిపి కుట్ర పన్ని, వీళ్ళు గనక జనాభా ప్రకారం గనక పార్లమెంట్ సీట్లు వస్తే అసలు Nepal అస్తిత్వం దెబ్బతింటది, వీళ్ళే మనల్ని శాసిస్తారనే పేరుతోటి కట్ చేసేసి అతి తక్కువ పార్లమెంటు సీట్లు తెరాయిలో ఉండే జనాభాకి ఇచ్చారు. అదొక చరిత్ర, దాన్ని పక్కన పెట్టేద్దాం. అది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కాబట్టి జనాభా ఎక్కువ ఉన్నా తక్కువ సీట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళు Nepal రాజకీయాలను పూర్తిగా ప్రభావితం చేయలేకపోతున్నారు. ఏదో దానికి తోగ్గా ఉంటుంది తప్పితే వాళ్ళు చేయగలిగింది ఏమి లేదు. ఎందుకంటే అలా రాజ్యాంగాన్ని రాసుకున్నారు వాళ్ళు. సరే, ఇప్పుడు వద్దామండి. అసలు ఈ మూడు రాజకీయ పార్టీలు ఉన్నాయి కదా, ఒకటి Nepal కాంగ్రెస్, అది అక్కడ భారత్ అనుకూల పార్టీగా ముద్రపడినటువంటి పార్టీ. రెండోది Communist Party of Nepal United Marxist Leninist, ఈయన కేశవప్రసాద్ శర్మ ఓలీ శర్మ, కేపీ శర్మ ఓలీ ఇప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నాడు ఈయన. తర్వాత Communist Party of Nepal Maoist Centre, Prachanda అంటాం మనం, పుష్పకుమార్ దహాల్, ఈయన ఒక పార్టీ. ఈ మూడేనండి. వీళ్ళు ఏంటంటే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తుంటారు, పొత్తులతోటి పోటీ చేస్తుంటారు. కాకపోతే ఏమవుతుందంటే అవి ఆ ఎన్నికల వరకే. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎవరు ఏ పంచన చేరతారో ఎవరు చెప్పలేరు. ఇది ఆనవాయితీగా వస్తుందండి 17 సంవత్సరాల నుంచి. ఉదాహరణకి లాస్ట్ ఎలక్షన్ 2022 నవంబర్లో జరిగిందండి. ఆ ఎన్నికల్లో 2 సీట్లు తగ్గింది మెజారిటీకి ఆ కూటమికి. లార్జెస్ట్ పార్టీగా, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా Nepal కాంగ్రెస్ వచ్చింది. ఆ కూటమిలోనే Communist Party of Nepal Maoist Centre ఉంది, ప్రచండ పార్టీ. ఇంకా ఈ తెరాయిలోకి సంబంధించిన కొన్ని పార్టీలు ఉన్నాయి. అయితే వీళ్ళకి 2 తగ్గిన తర్వాత ప్రచండ నెత్తినెక్కి కూర్చున్నాడు. వచ్చింది 30 సీట్లు ఆయనకి, వీళ్ళకి 80 చిల్లర వస్తే వాళ్ళకి 30 సీట్లు వచ్చినాయి. నాకే ప్రధానమంత్రి కావాలని కూర్చున్నాడు. దీన్ని అవకాశంగా చూసుకుని ఆ Communist Party United Marxist Leninist KP Sharma Oli party ఆయనకి ప్రధానమంత్రి ఆఫర్ చేసింది పోస్టు. సో ఆయన ఈ పొత్తు ఇది వదిలిపోయి ఎన్నికల ముందు దీనివల్ల గెలిచినా వెళ్ళిపోయి ఇప్పుడు దాంతో జాయిన్ అయ్యి ప్రధానమంత్రి అయ్యాడు. మరి అదేమన్నా నడుస్తుందా? 2022 నవంబర్ నేను చెప్పింది. ఇప్పటికి 3 ప్రభుత్వాలు మారినాయి. ఇప్పుడు కేపీ శర్మ ఓలీ ప్రధానమంత్రి. అంటే 3 సార్లు మళ్ళీ ఇవన్నీ అసలు ఆ కన్ఫ్యూజన్ మీకు చెప్తే ఎందుకు అంటున్నానంటే ఆ మాట, 17 సంవత్సరాల్లో 14 ప్రభుత్వాలని జనం చూశారండి. 17 సంవత్సరాలు 14 ప్రభుత్వాలు. చెప్పండి, జనానికి ఎందుకు విశ్వాసం ఉంటుందండి వీళ్ళ మీద, ఈ రాజకీయ పార్టీల మీద? దాంతో ఏంది, ఎన్నాళ్ళు ఉంటామో తెలియదని చెప్పి విపరీతంగా అవినీతి, ప్రతి పథకంలో అవినీతి, తినేసేయటమే వీళ్ళకి. ఎందుకంటే నెక్స్ట్ ఎన్నాళ్ళు ఉంటామో మాకు తెలియదు, వచ్చినప్పుడు సంపాదించుకోవాలి. ఈ దీంతో ప్రజలు విసిగిపోయారు వీళ్ళకి. దీనికి తోడు ఇంకొక పరిణామం జరిగింది అక్కడ. ఇది Nepal కింగ్డమ్ ఉన్నంత వరకు 2008 వరకు హిందూ రాష్ట్రం, హిందూ దేశం, మనం హిందీలో రాష్ట్రం అంటాం, తెలుగులో దేశం అంటాం. ఇది మొత్తం ప్రపంచంలో ఉన్న ఏకైక హిందూ దేశం. సరే, ఈ రిపబ్లిక్గా ఏర్పడినప్పుడు దాన్ని మార్చేసి సెక్యులర్ దేశం అన్నారు. ఓకే, అంతవరకు బాగానుంది. అంతటితో ఆగలేదు అది. దానివల్ల ఏమైనా ప్రభావం వచ్చిందా అంటే, ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, అదివరకు ఈ క్రిస్టియన్ మిషనరీస్కి, ఇస్లామిక్ ప్రీచర్స్కి ఎంట్రన్స్ లేదు.
ఈ రిపబ్లిక్ చేసిన తర్వాత వాళ్ళని ఎలో చేశారు ఫ్రీగా. ఇప్పుడు ఏంటి, పేద దేశం కదా అది, క్రిస్టియన్ మిషనరీస్ ఫండ్స్ గుమ్మరిస్తున్నాయి, ఇస్లామిక్ ప్రీచర్స్ అయితే విపరీతంగా ఎంటర్ అవుతున్నారు. సో హిందుత్వాన్ని అస్తిత్వానికే ప్రమాదం ఏర్పడింది. ఇప్పుడు అదొకటి భయం పట్టుకుంది వీళ్ళకి. ఏంటి ఇది అసలు ఒక్కసారి డెమోగ్రాఫిక్స్ మారిపోతున్నాయని. సో ఇది రెండోది. ఒకటి, మేము రాజొద్దని చెప్పి మిమ్మల్ని ఎన్నుకుంటే మీరేమో అవినీతితోటి అసలు ఎవడు ఎప్పుడు ఉంటాడో తెలియని పరిస్థితులు మీరు క్రియేట్ చేశారు. రెండోది, హిందూయిజం తీసేసి సెక్యులరిజం పేరుతోటి మీరు క్రిస్టియానిటీని, ఇస్లాంని ఎంకరేజ్ చేస్తున్నారు, కన్వర్షన్స్ని ఎంకరేజ్ చేస్తున్నారు, మత మార్పుల్ని. ఇది వాళ్ళకున్నటువంటిది. కాబట్టి ఏంటి, ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఆందోళనలు ఏంటంటే, మాకు ఇవన్నీ కాదండి, కనీసం రాజు అంటే వాళ్ళు పూర్తి అధికారాలు రాజకీయమని చెప్పట్లేదు, కాన్స్టిట్యూషనల్ మోనార్కీ. ఇప్పుడు మనకు తెలుసు, ఇంగ్లాండు ప్రజాస్వామ్య దేశానికి మదర్ ఆఫ్ డెమోక్రసీ అని చెప్పి ఇంగ్లాండు ఈ రోజుకి కాన్స్టిట్యూషనల్ మోనార్కీ, రాజే అక్కడ ప్రభు. కాకపోతే వాళ్ళకి అధికారాలు తక్కువ ఉంటాయి, పార్లమెంట్కి అధికారాలు ఉంటాయి. ఆ మోడల్ కోరుకుంటున్నారు వీళ్ళు. అట్లానే ఇంగ్లాండ్లో ఇంకోటి ఉంది, ఇప్పటికి కూడా అది సెక్యులర్ అందరూ అనుకుంటున్నట్టుగా అన్ని మతాలకు స్వేచ్ఛ ఉన్నా క్రిస్టియన్ స్టేట్ మర్చిపోవద్దు, ఇంగ్లాండ్ క్రిస్టియన్ స్టేట్. అలానే Nepal కూడా హిందూ దేశంగా ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఏంటి, రాజ్యాంగ రాచరికం, కాన్స్టిట్యూషనల్ మోనార్కీ అంటారు, తర్వాత హిందూ దేశం, ఈ రెండు డిమాండ్లతోటి వాళ్ళ జనం గొడవ చేస్తున్నారండి. అయితే ఇది జరిగిద్దా? దానికి వెళ్ళే ముందు ఇంకొక మాట చెప్పాలి మీకు. ఇంకొక ఇంత జరుగుతుంటే Nepal రాజకీయాల్లో మొదటి నుంచి కూడా చైనా చాలా ఎక్కువగా ఇంటర్వ్యూన్ అవుతూ ఉంది. 2018లో అయితే రెండు కమ్యూనిస్ట్ పార్టీల్ని కలిపింది, అదే దగ్గరుండి కలిపితే వాళ్ళు 3 సంవత్సరాలు లేరు, మళ్ళీ 21కి వచ్చినప్పుడు తనుకొని బయటకు వచ్చారు. సో ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటి, Nepal కాంగ్రెస్ నమ్మలేరు, ఎప్పటికైనా భారత్కు అనుకూలంగా ఉంటుందేమోనని భయం. సో ఏం చేయాలని ఆలోచిస్తున్నారు. మళ్ళా కలపటం కోసం అని చెప్పి కేపీ శర్మ ఓలీ ప్రచండతో సంప్రదింపులు జరిపారు. వాళ్ళకి ఎన్ని చెప్పినా కూడా ఎగో క్లాషెస్ ఉన్నాయనేది వాళ్ళు అర్థం చేసుకున్నారు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చేస్తుంది, రెండు పార్టీల్లో -2 ఫార్ములాను అమలు చేయాలని చెప్పి పెద్ద ఉద్యమాన్ని తీసుకొస్తున్నారు. అంటే ఏంటి, కేపీ శర్మ ఓలీని తప్పించాలి, ప్రచండాని మావోయిస్టుల నుంచి తప్పించాలి, కొత్త నాయకత్వాన్ని తీసుకురావాలి. అప్పుడు మేమనుకున్నట్టు రెండు పార్టీలు కలిసిపోయే అవకాశాలు ఉంటాయి. దానికోసం ఏంటి, ఆ పార్టీ లోపలే అంతర్గతంగా ఒక పెద్ద రివోల్ట్ లాగా తీసుకొస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అంత సంబంధాలు ఉన్నాయి అక్కడ, అంతగా ఇంటర్నల్ Nepal దేశపు సంబంధాలతో ఇంటర్వ్యూన్ అవుతూ ఉంటారు. ఇప్పుడేంటి, ఈ అదవరికి అధ్యక్షురాలుగా పనిచేసింది communist party UML, United Marxist అనే ఈ ఓలీ పార్టీకి సంబంధించిన ఆవిడ విద్యాదేవి భండారి.
ఈవిడ మొన్నటిదాకా ప్రెసిడెంట్గా ఉండేది. ఈవిడ్ని ఎంకరేజ్ చేస్తున్నారు. సిపిఎన్ యుఎంఎల్లో ఈవిడ ప్రతి చోటకెళ్ళి వాళ్ళ మీటింగులు పెడుతుంది, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎందుకంటే ఈవిడ మీద పెద్ద వ్యతిరేకత లేదు. ఓలీ అంటే ఇవాళ అసలు వెళ్తేనే జనం కొట్టేటట్టున్నారు ఆ శర్మ ఓలీని, కానీ ఈవిడ మీద పెద్ద వ్యతిరేకత లేదు. దాన్ని అడ్డం పెట్టుకొని ఈవిడ్ని ఎంకరేజ్ చేస్తుంది, చైనా కమ్యూనిస్ట్ పార్టీని ఎంకరేజ్ చేస్తుంది. అట్లనే మావోయిస్టుల్లో ప్రచండ మీద కూడా వ్యతిరేకత వచ్చి ఇవాళ అక్కడ నందబహదూర్ పూన్, ఈయన ఎందుకనంటే ఆయన ప్రచండ తప్పుకున్నప్పుడు People's Liberation Army Nepal Communist Party దానికి నడిపింది ఈయనే. ఈయన మీద కూడా అవినీతి మరకలు లేవు. సో ఈయన ఎంకరేజ్ చేస్తున్నారు మావోయిస్ట్ పార్టీలు. అంటే ఇద్దరు కూడా మంచి క్యారెక్టర్ ఉండి పెద్దగా వ్యతిరేకత లేని వాళ్ళని చూసి వాళ్ళిద్దరినీ రెండు పార్టీల్లో ఎంకరేజ్ చేసి ఈ శర్మ ఓలీని ప్రచండాన్ని తప్పించి గనక రెండు పార్టీల్లో జరిగేటట్టయితే, మళ్ళా తిరిగి రెండు పార్టీలను కలిపేటట్టయితే కమ్యూనిస్టులే అధికారంలోకి వస్తారన్నది చైనా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క ఎత్తుగడ వ్యూహం. అయితే ఇది జరుగుతుందా అంటే చెప్పలేం. ఎందుకనంటే అయితే వ్యతిరేకత అయితే చాలా ఎక్కువ ఉంది వీళ్ళందరి మీద. ఏంటంటే వీళ్ళు ఏది చేసినా కూడా వీళ్ళు అవినీతి మయమైపోయిన ఈ పార్టీలు అనేటువంటి భావన జనాల్లో ఉంది. మరి అదే టైంలో రాచరికాన్ని తెచ్చుకోగలుగుతారా అంటే అది కూడా చెప్పలేం. ఇప్పుడు ఆందోళన చేస్తే చేయొచ్చు, కాకపోతే వీళ్ళ తరఫున నిలబడటానికి పార్టీలు లేవు అక్కడ. Nepal కాంగ్రెస్ కూడా వ్యతిరేకిస్తుంది రాచరికాన్ని, కాన్స్టిట్యూషనల్ మోనార్కీని వ్యతిరేకిస్తుంది. మరి ఎవరు సపోర్ట్? ఒకే ఒక్క పార్టీ, రాష్ట్రీయ ప్రజాతంత్ర పరిషత్ అని ఈ ప్రో మోనార్క్ పార్టీ ఒకటి ఉంది మొదటి నుంచి కూడా. అది తప్పితే మిగతా పార్టీలు ఏవి కూడా దాన్ని సపోర్ట్ చేయట్లే. అంటే ఏంటి, పార్టీలతో సంబంధం లేకుండా జనం ఆందోళన చేస్తున్నారు. మరి ఇది సక్సెస్ కావటం అంత తేలికైన విషయం కాదు. మరి ఏం జరుగుతుందనేది చెప్పలేం. కానీ నా దృష్టిలో ఇది నేపాల్లో ఒక రాజకీయ సంక్షోభంగా చెప్పుకోవచ్చు. చూద్దాం ఎలా పరిణామాలు మారుతాయో. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.